Hi hello friends, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను ఆశించుకుంటూ కోరుకుంటానండి. ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే తమ్నేల్ చూసే ఉంటారు కదా, అయితే తమ్నేల్ ఒక వెరైటీగా పెడతానమాట. నా లైఫ్ స్టైల్ అనేది వేరేలా ఉంటుంది అనమాట. ఈరోజు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు పిల్లల గురించి అయితే చెప్పబోతున్నాను. మనం పిల్లల్ని ఎప్పుడు క్యారీ చేస్తాము అని ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో తెలీదు. నా లైఫ్లో అయితే నేను చాలా ఫేస్ చేశాం, ఎన్నో అడ్డంకులన్నీ దాటుకొని ఇద్దరు పిల్లల్ని అయితే నేను సంపాదించుకోగలిగాను. ఎవరైనా కానీ మీ ఆస్తులు ఏంటి, మీరు ఏం సంపాదించారని అడగరండి, ఎంతమంది పిల్లలు అని అడుగుతారు. నిజమే కదా? ఎంతమందికి ఇది కరెక్ట్ అనిపిస్తుందో నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ అనేది చేసుకోండి. పౌచి నాన్న బాబుకి ఒకటి పౌచి. అంతేనండి, అంతే కదా. ఎంతమంది పిల్లలు అని అడుగుతారనమాట. మీరు ఎంత సంపాదించారు, ఎంత ఉంది మీకు ఆస్తి అని ఎవ్వరు అడగరు. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఎంతమంది పిల్లలు నీకు అంటుంటారు అనమాట. అందుకు ఇలాంటి చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. నిజంగా పిల్లల కోసము ఫస్ట్లో నాకు మ్యారేజ్ అయినప్పుడు కొంచెం అవషన్ గట్లా అయినాయి, కానీ చాలా నేను నిజంగా ఎంత ఫేస్ చేశానంటే పిల్లల కోసము నేను చెప్పలేను, అంత ఫేస్ చేశాను అనమాట. కానీ అవి త్వర త్వరగా నెమ్మది నెమ్మదిగా మొత్తం అన్నీ అడ్డంకులు దాటుకొని వచ్చేసాను అనమాట. లవ్ మ్యారేజ్ చేసుకోవడం తప్పు కాదు, నిజంగా తప్పని నేను చెప్పను, అది తప్పే, ముమ్మాటికి తప్పే. మనకంటూ నమ్మకం ఉంటే మాత్రమే మనం లవ్ మ్యారేజ్ అనేది చేసుకోవాలి, అంతే కదండి, నిజమే కదా. మన లైఫ్ మనమే లీడ్ చేసుకోవాలి కాబట్టి ఎవరు చూడరు. ఇప్పుడు నలుగురు వచ్చి చెప్తారు పెళ్లి చేసుకో ఏం కాదు అంటే అని, కానీ వాళ్ళు వచ్చి మళ్ళీ మన లైఫ్ని తొంగి తొంగి కూడా చూడరు అనమాట. అసలుకి అలా ఉంటుంది అనమాట. మన లైఫ్ని మనం లీడ్ చేసుకునేగలము అని మీకు గట్టిగా నమ్మకం ఉంటే మాత్రం లవ్ మ్యారేజ్ అనేది చేసుకోవచ్చు, ఓకేనా అండి. దూరాన్ని ఇంకా పెడితే ఏందో మళ్ళీ ఎండ అంతా ముఖం మీద పడుతుంది అన్నట్లుగా, అందుకోసమని నేను కొన్ని కొన్ని ఫేస్ చేసిన వేటు అంటే ఏంటని ఇలా చెప్తున్నాను వచ్చి. నిజంగా అండి, ప్రతి ఒక్కరికి కష్టం అనేది ఉండే ఉంటుంది. ఇప్పుడేదో కొంచెం రిలాక్స్ అయ్యి ఉండొచ్చు. నేను రిలాక్స్ అంటే ఇంకా బాగున్నాడు కాబట్టి రిలాక్స్ అయినంత తప్పితే నాకు ఇంట్లో కూర్చోవాలి అనేది ఏం లేదండి. నిజంగా చాలా నేను కూడా నాకు ఎక్కువ ఇంట్లో కూర్చున్నా కూడా ఏదో ఇలా తింగర పనులు చేస్తుంటాను అనమాట. పని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, అస్సలు సైలెంట్గా అయితే కూర్చోకూడదని. ఏదంటే మా వాడి పిల్లకండి మళ్ళీ ఏదన్నా అనుకోలేరు, అలా అయితే ఉంటుంది కాబట్టి. మా పాపకు వచ్చేసి ఇప్పుడు 6 ఇయర్స్ అండి. ఇప్పుడు 6 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది అప్పుడే. ఇంకొక 8 నెలలు పోతే 7 సంవత్సరాలు కూడా 7 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 8లోకి అనేది అడుగు పెడుతుంది అనమాట. నా కూతురు 6 సంవత్సరాలు 3 నెలలు ఉన్నప్పుడైతే నాకు బాబు అయితే పుట్టాడనమాట. చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది. ఎందుకు అంత డిఫరెన్స్, లాంగ్ డిఫరెన్స్ తీసుకున్నామంటే ఆ డిఫరెన్సే కారణం మేమేనండి, పేరెంట్సే అనమాట. మేమే కావాలని ఇంతవరకు వద్దనుకున్నాం పిల్లల్ని. ఎందుకు వద్దనుకున్నామంటే మన లైఫ్లో కూడా మనకు ఒక గుర్తింపు అనేది రావాలని చెప్పేసి ఇంత దాకా రాగలిగానమాట. వద్దు పిల్లలు ఇప్పుడే వద్దు వద్దు అని ఇద్దరము కష్టపడ్డామంటే అసలు చెప్పకూడదండి, అంత కష్టపడ్డాము. కానీ నేను అంత కష్టపడినా కూడా చెప్తారు కదా మగవాళ్ళకి ఎక్కువ పేమెంట్ ఉంటుందని, కానీ వాళ్ళు చేసే కష్టం మనం చేయలేము కదా. మా బాబు అయితే ఏంది ఇవ్వలేదని అరుస్తుంటాడు. వాళ్ళు ఎంత కష్టపడతారో మేము అంతలో ఇంత కూడా చేయలేమన్నమాట, గోరంత కూడా చేయలేమన్నమాట నిజంగా చెప్పాలంటే. నా జస్ట్ నేను బరే 6,000కు పనిచేసిన అంటే ఎవరైనా నమ్ముతారండి? నెలంతా పనిచేస్తే 6,000 ఇచ్చేవాళ్ళు అంతే నాకు. ఆ 6,000లో 3,000 ఇంటి బాడికి పోతే అప్పుడు ఇంకా తక్కువ ఉండింది అనమాట. స్టార్టింగ్ వచ్చినప్పుడు 3,000 ఉంది, ఇప్పుడిప్పుడు పెంచినాడు కాబట్టి ఓనరు పర్లేదు. ఇప్పుడు ఒక 3,500 దాకా వచ్చాము. ఇంకా 6 ఇయర్స్ అవుతుంది కదా. 3,000 లేదండి, ఇప్పుడు 3,700 ఏమో కడుతున్నాం అనమాట. అలా ఉంటుందన్నమాట. పెంచిండ్రు మళ్ళీ. మేము ఉండేది రెంటెడ్ హౌసేనండి, ఓన్ హౌస్ అయితే కాదు. తప్పకుండా హోమ్ టూర్ కూడా చేస్తాను త్వరలోనే. అలా ఉంటుందన్నమాట. నాకు వచ్చే 6,000తో పాపని బేబీ కేర్కి అయితే వదిలేస్తాను. అప్పుడు కూడా పాప బేబీ కేర్కి అప్పట్లోనే 1,000 రూపాయలు అండి. 1,000 రూపాయలు ఇస్తేనే చూసుకునే వాళ్ళు అనమాట. పాపను రోజు రెడీ చేయడం, అక్కడ వదిలేసి రావడం, నేను పిలుచుకురావడం. అప్పుడే తను కూడా చిన్నదాయే. ఇంకా నేను ఇంకా పిల్లల గురించి ఫోకస్ మనకి ఇంకా వద్దు అనుకున్నాము. చాలామంది ఇంకెందుకు లేని ఇంకా పిల్లలు పుట్టరని కూడా అన్నారు చాలామంది నిజంగా. కానీ మనకేమంటే మనకు తెలిస్తే చాలు, ఎవరికో తెలియాల్సిన అవసరం లేదు. పిల్లలు పుట్టరు ఇంకా నీకు, ఇంక అంతేలే, ఇంకెవరు పుట్టరు అని అన్నారు చాలామంది. చాలా మాటలు అయితే దారుణంగా అయితే మాట్లాడారు. కానీ నాకు తెలుసు కదా అంటే అని అప్పుడైతే ఇంకా అట్లే ఇది చేసుకుంటూ వచ్చాము, ఇప్పుడే వద్దు ఇప్పుడే వద్దు అని. మళ్ళీ మొత్తం అంతా చక్కదిద్దుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళు ఏమని ఎందుకు పిల్లోళ్ళు వద్దనుకున్నారా అని అడిగారు. అప్పుడు నేను ఇప్పుడే వద్దనుకున్నామ్మా, అదే నాన్న ఇదో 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 ఇప్పుడే వద్దనుకున్నామ్మా, ఇంకా కొన్ని రోజులు పిల్లోళ్ళు అని చెప్పాను. అప్పుడు ఇంకా ఇంకా ఎన్ని రోజులు, పాప పెద్దదైపోతుంది కదా, ఇంకా కొన్ని రోజులు ఉంటే చాలా పెద్దదైపోతుంది తను అంటే చెప్పింది మా అమ్మ. అప్పుడైతే మాత్రం సరేలే ఎవరో ఒకరు కానీ అన్నట్లుగా మేము ఊరికే అయిపోయినాము. మా అమ్మాయికి అంత సంవత్సరం ఉన్నప్పుడు మేము ఒక 4 ఇయర్స్ ఇద్దరు తెగ కష్టపడ్డామండి. కష్టపడ్డామంటే మా కష్టం ఆ దేవునికి ఎరుకు అన్నట్లుగా అంత కష్టపడ్డామన్నమాట. నిజంగా ఆ దేవుడే దిగొచ్చి అన్నట్లు ఉంటుంది అనమాట. అంత కష్టపడ్డాం కాబట్టి ఈరోజు ఇలా ఉన్నాను. ఇంకా నేను ఏ కిందకు పడుతుంది మా ప్లౌడ్, ఇంకా కొంచెం కష్టపడాలి అని అనుకున్నా కానీ దేవుడు అనేది కొంచెం రెస్ట్ అనేది ఇచ్చేసాడు కదా వీడిని రూపంలో నాకు. ఇంక ఇప్పుడైతే ఇంకా అంతే, ఇది ఇలా ఉంటుందండి. ఎవరైనా కానీ లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఫస్ట్గా చెప్పేది ఏంటంటే, మనం నమ్మకం ఇదే పౌచినా నానిది, మనం నమ్మకం ఉంటే మాత్రము ఆ లవ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ కొన్ని రోజులు పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులు మీరు ఉంటాయి కదా చిన్న చిన్న, పెళ్ళి అయిన తర్వాత 1 ఇయర్ దాకా కొన్ని కొన్ని కన్ఫ్యూషన్స్ అనేది ఉంటాయి లవ్ మ్యారేజ్లో కూడా. లవ్ మ్యారేజ్ అయిన తర్వాత ఒక 2 ఇయర్స్ గ్యాప్ అనేది ఇచ్చుకోండి. పిల్లలైతే త్వర త్వరగా పిల్లలైతే చాలా కష్టం అనమాట. ఒక్కరు ఎవరైనా ఒక్కరైతే అప్పుడు మీకు కూడా కొంచెం బాగానే ఉంటుంది. ఒక 2 ఇయర్స్ పిల్లలు మనం వద్దనుకున్నామంటే అప్పుడు మనకు అనుభవం వస్తుంది అనమాట, ఎలా ఏంటి అని. నిజంగా చాలామంది చూస్తున్నా నేను కూడా, చాలా జరుగుతున్నాయి కాబట్టి మీతో కూడా చెప్తున్నా ఇలానే. ఇదేనా ఇప్పుడు చూడండి, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇలా మనకు అవసరము లేదు, ఒక్కొక్కసారి అనిపిస్తుంది అవసరం లేదు అని. జీవితంలో ఏమంటే త్వరగా తొందరపాటు వల్ల పెళ్ళి కూడా చేసేసుకుంటాము, అలానే పిల్లలు కూడా తొందరపాటు వల్ల వద్దు అనుకుంటాము. కానీ దేవుడు ఇచ్చినప్పుడు మనకి వద్దనకూడదు కదా, దేవుడు పిల్లలతో సమానం కాబట్టి మనం ఇంకేం చేయలేము. కానీ నా ఒపీనియన్ ఏంటంటే త్వర త్వరగా పిల్లలు అయితే అప్పుడు బరువు బాధ్యతలు అనేది ఎక్కువ మింద పడతాయన్నమాట. ఇప్పుడు పెళ్ళి అయి ఉంటారు, ఇంకా లైఫ్లోనే కొంచెం మనం సెటిల్ అయి ఉండము. సెటిల్ కాకోకుండానే పిల్లలు కూడా అయిపోతుంది, అప్పుడు క్యారీ చేయలేమన్నమాట. అందుకోసమని ఎవరైనా కానీ నమ్మకం ఉంటే పెళ్లి చేసుకోవాలి. మళ్ళీ మనం అయితే నేను ఇలా ఉన్నానని గర్వంగా అయితే చెప్పడం లేదు, నిజంగా నా పరిస్థితి కూడా ఒకరోజు అలా అనుకోకూడదు, కానీ ఉంటాయి కదా ఇలా అని మనం మంచిగా ఉండాలి, లైఫ్లో నిలబడాలి అని అనుకోవాలి. ఎప్పుడైనా పిరికితనంగా భయపడకూడదని <coughs> నిజమే చూడండి దగ్గు కూడా వచ్చింది. పిరికితనంగా ఎప్పుడు భయపడకూడదు అనమాట. కానీ నేను నాకు ఇద్దరు ఉండాలి పిల్లలు అని చాలా ఆశ ఎప్పటి ఇంకానో. కానీ మా పాప కొంచెం పెద్దది అవుతున్నప్పుడు ఆలోచిస్తుండే నేను, అయ్యో పాప పెద్దదైపోతుంది, ఇంకా ఏజ్ డిఫరెన్స్ అయిపోతుంది ఇద్దరికి అని నిజంగా చాలా ఆలోచించేదాన్ని. కానీ దేవుడు అనేవాడు ఇంకా మనకి మనం ఒకటి తెలిసి దేవుడు ఒకటి ఇస్తాడు అంటారు కదా, ఇది నిజంగా నిజమేనండి. నేను ఆ సంవత్సరంలో వేరేది అనుకున్నాను, అది నేను రీచ్ అవ్వాలి అనుకున్నా, వేరే దాని మీద ఫోకస్ పెట్టాను అనమాట. దేవుడు అనేవాడు నిజంగా నా మీద దేవుడు ఫోకస్ పెట్టి నాకు ఇంకా బాబునైతే ఇచ్చేసాడు అన్నట్లుగా, నువ్వు ఇంకొక దాని మీద ఫోకస్ పెట్టు, నేను నీకు ఇచ్చేది ఇస్తూనే ఉంటా అంటుంటాడు అనమాట దేవుడు. నిజంగా చెప్పాలంటే అలా ఉంటుందన్నమాట. త్వర త్వరగా పిల్లోళ్ళు త్వర త్వరగా లైఫ్ లీడ్ చేయాలంటే కాని పని కాబట్టి నిజంగా ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. నిజంగా తిని తినుకోకుండా రోజులు కూడా ఉన్నాయి. మా వారు నేను పనికి వెళ్తే నిజంగా అంటే మామూలుగా అమ్మాయిలను అయితే మామూలుగా టార్చర్ పెట్టరు అనమాట. తెలుసు కదండి, మీరు కూడా ఎక్కడైనా పని చేసింటే నాతో కూడా షేర్ చేసుకోండి. నిజంగా కొంచెం పీస్ కొంచెం లేట్ అవునా కూడా ఏదన్నా కానీ వర్క్ చేసేటప్పుడు ఏంటి ఇంత లేట్, త్వర త్వరగా ఇవ్వు, ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వు అంటుంటారు అనమాట. అలా నిజంగా టార్చర్ అంటే అలా పెడతారనమాట. మధ్యాహ్నం తీసుకెళ్తే ఒక ఇంత బాక్స్, అది కూడా తినలేము. ఒక 5 నిమిషాలు, 30 నిమిషాలు అని చెప్తారండి. కానీ అందులో మేము కిందకి పైన ఫ్లోర్లో ఉంటాం కదా, కింద క్యాంటీన్కి వచ్చేసరికి 5 నిమిషాలు అయిపోతుంది. 5 నిమిషాలు హ్యాండ్ వాష్ చేసుకొని అన్నం తినేకి వెళ్తే జస్ట్ 10 నిమిషాలు అండి తినేది అన్నము. 10 నిమిషాలు తిని బాక్స్ వాష్ చేసుకొని 15 నిమిషాలే ఇంకా మళ్ళీ అప్పుడే రిటర్న్ వెళ్ళిపోవాలి మళ్ళీ పని దగ్గరికి అన్నట్లుగా ఉంటుంది. నిజంగా చాలా స్ట్రగల్స్ అనేది ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాను, ఇంత కష్టపడ్డాము. ముఖ్యంగా ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, పెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఇదైతే చెప్తున్నా. చాలామంది నాతో కూడా చెప్తున్నారు, అక్క మాది లవ్ మ్యారేజే, మాది లవ్ మ్యారేజ్ అని. అందరూ మంచిగానే లీడ్ చేస్తుంటారు అనమాట లైఫ్ని. ఇప్పుడు చాలా వరకు లవ్ మ్యారేజ్ జరుగుతున్నాయండి, అందరూ ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటున్నారు. నాకు కూడా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు హ్యాపీ అనిపిస్తుంది అంటే, ఇంకా రెండు ఫ్యామిలీస్ని ఒప్పించి చేసుకుంటే మనకు కావాల్సింది కూడా అదే కదా. అలా ఉంటుందన్నమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన లైఫ్ నిజంగా చాలా చిన్నది, కానీ మనం ఏదో ఒక రోజు పోవాల్సిన వాళ్ళ ఇక్కడైతే ఉన్నాం కదా, అందుకోసమని. ఇప్పుడైతే నేను చెప్పేది ఏంటి, మ్యారేజ్ చేసుకున్న తర్వాత లవ్ మ్యారేజ్ అంటే ఇంట్లో కొన్ని కొన్ని కొందరు ఒప్పుకోకపోయినా త్వరగా పిల్లలు అనేది కనేస్తున్నారు. కొన్ని కొన్ని చూశాను కాబట్టి నేను కూడా కొంచెం చెప్తున్నాను. కొంచెం మన లైఫ్ అనేది మనం సెట్ చేసుకున్న తర్వాత పిల్లలు అనేది ప్లాన్ చేసుకోవాలి అనేది నా ఒపీనియన్. నేను సేమ్ యాజ్ it is అలానే చేసుకున్నాను. నేను కొంచెం నా లైఫ్ సెటిల్ కాకముందు ఇంకా మా వారు చూసుకుంటారు అన్నట్లుగా నేను పాప అయితే ఉండింది కదా, ఇంకా మళ్ళీ బాబు అయితే మా లైఫ్ కొంచెం అంతా మారిన తర్వాతే నేను ఒక లైఫ్ అనేది ఫుల్ఫిల్ అనేది చేశాను. ఇప్పుడు నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటుంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు కూడా. ఇలానే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటా. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ఛానల్ పెట్టినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నాకంటూ ఒక గుర్తింపు అనేది ఉండాలి, నేను కూడా ముందు ఇలా బతుకుతున్నా అని చూయించుకోవాలి అని హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా, అంత దేవుడిచ్చిన రాత. పెద్ద పెద్ద వాళ్ళకే తప్పవంట అండి కష్టాలు. మనమేమి నరమాంసులము, మనము నరజీవులం, మనకి ఇంకా కష్టాలు ఉండవా? ఎక్కువ డబ్బున్న వాళ్ళకే కష్టాలు ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటాయి వాళ్ళకు కూడా. కానీ జీవితం అనేది మనము వాళ్ళు ఇద్దరు ఒకటే కదా, అన్నమే కదా అందరము తినేది అన్నట్లుగా అనుకుంటాం. వాళ్ళు ఏం తక్కువ కాదు, దేవుడి దృష్టిలో మనము ఏం తక్కువ కాదు. డబ్బులు ఉన్న వాళ్ళు ఒకటే సమానం, డబ్బులు లేని వాళ్ళు ఒకటే సమానం. ఏంటంటే వాళ్ళు నచ్చిన బట్టలు తీసుకుంటారు, నచ్చిన ఫుడ్ తింటారు, నచ్చినట్లు బతుకుతారు. కానీ మన లైఫ్ అలా కాదు కదా. మనం మిడిల్ క్లాస్ వాళ్ళము. మన ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని తినాలి, ఉన్న దాంతోనే మనం తృప్తిగా బతకాలి. ఓకేనా? ఇదైతే గట్టిగా నమ్ముతాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటా. Thank you for watching. Keep smiling అండి అందరికీ. Bye bye. Thank you అండి. మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే మాత్రం దయచేసి ఒక స్మాల్ లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. స్మాల్ రిక్వెస్ట్ అంతే. లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Bye bye.